Hi friends, welcome to my channel Jhansi kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి. నేనైతే ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తున్నాను. నేనైతే బొచ్చె చేప తీసుకున్నాను అనమాట. ఈ చేపను బాగా క్లీన్ చేసేసి ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేనైతే ఈ ముక్కలుగా కట్ చేసేసుకుని దీన్ని అయితే నేను మ్యాగ్నేట్ చేస్తున్నాను. మసాలా పట్టించుకుందాం. ముందుగా ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని, ఒక స్పూను 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుని కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుని దీనిలో ఒక అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇదంతా కూడా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ అయితే నేను వేసేసుకున్నాను. ఈ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత కొంచెం పచ్చి కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి సన్నగా ఇలా వేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక చెక్క నిమ్మరసాన్ని అయితే దీనిలో పిండుకోవాలి. ఇదంతా పిండేసుకున్న తర్వాత మీకు అవసరమైతే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. నేను ఇంకా ఆయిల్ సరిపోయినట్లేదని చెప్పి ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇదంతా కూడా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఇది కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకుని మనం దీన్ని అయితే కలుపుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ వేసాను. ఈ మసాలా అంతా కూడా ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే దీనిలో వేసుకుని మసాలా అంతా పట్టేంత వరకు కూడా కొంచెం మసాజ్ చేసుకోవాలి చేప ముక్కల్ని. చూడండి, ఇదంతా కూడా ఇలా కలిపేసేసి నేనైతే పక్కన పెట్టేశాను. ఇదంతా కూడా కలిపిన తర్వాత ఒక అరగంట సేపు, కనీసం ఒక పావు గంట అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుని స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దీనిలో ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప ఇలా సర్దుకుంటూ ఈ ఆయిల్లో అయితే ఇవి ఫ్రై చేయాలన్నమాట. చూడండి, నేనైతే 4 ముక్కలు అయితే దీనికి నేను తీసుకున్న బాండీకి పట్టినాయి అనమాట. నేను దీనిలో ఇలా వేసాను. ఇదంతా కూడా బాగా కాలేంత వరకు కూడా ఒకవైపు కాల్చుకున్న తర్వాత ఈ రెండో వైపు టర్న్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఈ చేపలు ఫ్రై చేయటం. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. పులుసు తినని వారికి ఇలా ఫ్రై చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఒక 4-5 రోజులు నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. ఇవైతే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ రెండు వైపులా కూడా కాలిన తర్వాత తీసేసుకోండి. తీసేసుకుని నిమ్మకాయ కొత్తిమీరతో ఇలా ఉల్లిపాయ ముక్కలు కోసి మనం సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఉన్న ముక్కలు కూడా ఫ్రై చేసేస్తున్నాను అనమాట. చూడండి, నేను నిమ్మకాయను కొత్తిమీర కట్ చేసేసి ఇలా అయితే నేను గార్నిష్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఇష్టంగా పిల్లలు అయితే తినేశారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో యూజ్ అవుతుందని ఉన్న వారికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.